ప్రస్తుతం ఉస్మానియా మెడికల్ కాలేజ్ వద్ద ఉన్నాము. ఏదైతే జూనియర్ డాక్టర్ సంబంధించి సమ్మెకు దిగారని చెప్పుకోవచ్చు. సో వారి సమస్యలు ఏంటి, సమ్మెకు ఎందుకు దిగారో సో వారిని అడిగి తెలుసుకుందాం. మనతో పాటు ఉన్నారు పవన్ కళ్యాణ్ జూడల మెంబర్. సో చెప్పండి పవన్ కళ్యాణ్ గారు, ఏంటి మీ యొక్క సమ్మె గల కారణాలు ఏంటి, ఎందుకు ఈ సమ్మె చేస్తున్నారు అంటే ఏం చెప్తారు?
ప్రధాన కారణాలు అయితే ఉస్మానియా జనరల్ హాస్పిటల్కి కొత్త బిల్డింగ్ కావాలని ఒకటి. పేషెంట్స్ అంటే ఎన్నో ఇయర్స్గా మేము దీని గురించి గొడవ అడుగుతున్నాం, విన్నపిస్తున్నాం, అయ్యా ఉస్మానియా జనరల్ హాస్పిటల్కి కొత్త భవనం కట్టండి అయ్యా, ప్రజల యొక్క ప్రాణాల్ని కాపాడండి అయ్యా అని ఎన్నిసార్లు విన్నపిస్తున్నా కానీ మా యొక్క డిమాండ్లను వాళ్ళు పట్టించుకోవట్లేదు. ప్రజల ప్రాణాలు అట్లనే పోతూ ఉన్నాయి. ఒక పేషెంట్ ఎమర్జెన్సీకి వస్తే మేము సేవ్ చేసేద్దామని డాక్టర్లు నలుగురు ఉన్నా కానీ నాకు బెడ్ లేదు, నాకు స్పేస్ లేదు, నాకు వెంటిలేటర్ లేదు, నాకు ఫెసిలిటీస్ లేవని చెప్పేసి ఒక ప్రజల ప్రాణాలు నా ముందట కళ్ళ ముందు పోతూ ఉంటే నేను అది చూస్తూ ఓర్చుకోలేక నేను ఇక్కడికి వచ్చి నేను సమ్మె చేస్తున్నాను, మాట్లాడుతున్నాను. అట్లాంటి పరిస్థితి మళ్ళీ ఒకసారి కూడా రావద్దు అని చెప్పేసి మేము ఎన్నిసార్లు విన్నపించుకున్నా కానీ వినట్లేదు కాబట్టి మేము వచ్చి సమ్మె చేస్తున్నాము. ఈ సమ్మెకు విరమించుకునే ప్రసక్తే లేదు. ఉస్మానియా జనరల్ హాస్పిటల్కు కొత్త భవనం నిర్మిస్తామని జీవో రిలీజ్ చేసి ఇక్కడికి వచ్చి శంకుస్థాపన చేసేంత వరకు మేము మా యొక్క సమ్మె విరమించుకునేది లేదు. ఇంకొక మా డిమాండ్స్ ఏంటి అని అంటే ఉస్మానియా జనరల్ హాస్పిటల్ కాకుండా ఉస్మానియా మెడికల్ కాలేజ్కి హాస్టల్ ఫెసిలిటీస్ కావడము, అట్లనే తెలంగాణలో ఉన్న ప్రతి ఒక్క హాస్టల్కి హాస్టల్ ఫెసిలిటీస్ కావడము. ఎగ్జాంపుల్ తీసుకుంటే ఉస్మానియా హాస్పిటల్లో మాకు 1300 పీజీస్ ఉన్నారు, ఇంకా యూజీస్ 1000 మెంబర్స్ ఉన్నారు. మొత్తం ఆల్మోస్ట్ 2300 మెంబర్స్కి మాకున్న బెడ్స్ మాకున్న రూమ్స్ మాత్రం దాదాపు ఒక 300-400 మహా అంటే. సో మాకు అంటే మిగతా వాళ్ళంతా బయట ఉండి వాళ్ళ యొక్క సొంత ఖర్చులతోటి వాళ్ళు పెట్టుకొని డైలీ గడపాల్సి వస్తుంది. మేము ఆల్మోస్ట్ మేము 30 ఇయర్స్ వరకు ఉన్నాం. ఇంకా కుటుంబం నుంచి ఏం అడగాలి మేము, వాళ్ళని ఏ మొహం పెట్టుకొని మేము వాళ్ళని అడుక్కొని మళ్ళీ మేము జీవించాల్సి వస్తుంది. ఇట్లనే అంటే మళ్ళీ మాకు స్టైపెండ్స్ ఎవ్రీ మంత్ అనే ఇస్తారు, మరి దాని నుంచైనా మేము పే చేసుకుంటామని అంటే ఆ పరిస్థితి కూడా లేదా. ఎవ్రీ 3-4 నెలలకు మేము పోయి అడుక్కొని అయ్యా కాలు పట్టుకొని అయ్యా మాకు స్టైపెండ్స్ వేయండి అయ్యా, అయ్యా వేయండి అయ్యా అని అంటే తప్ప స్టైపెండ్స్ వేయట్లేరు. ఇది ఎంత మట్టుకు న్యాయము అంటే ఎన్నిసార్లు అడిగినా కానీ స్ట్రైక్ చేస్తామని పోయినప్పుడల్లా మేము చేసేస్తాము, మేము స్ట్రైక్ వెళ్ళకండి, మేము మీకు రిలీజ్ చేసేస్తాము స్టైపెండ్స్ అని చెప్పేసి మమ్మల్ని మభ్యపెడుతున్నారు తప్ప ఏ రోజు కూడా మాకు అవును మేము మీకు జీవో రిలీజ్ చేస్తాము, ప్రతి నెల 1వ తారీఖు కల్లా మీ అకౌంట్లో మా మనీ పడతాయని చెప్పేసి ఏ రోజు కూడా మాకు ఒక గ్యారంటీ అనేది ఇవ్వలేదు. నేను ఏమంటున్నా అంటే కార్యాచరణ దాల్చేంత వరకు ప్రతి మంత్ రెగ్యులరైజ్గా మాకు ఈ యొక్క స్టైపెండ్ వస్తాయని జీవో రిలీజ్ అయ్యేంత వరకు మేము ఇక్కడ నుంచి కదిలేదు లేదని చెప్తున్నాము. ఇలానే కాకుండా మాకు కేఎంసీ వరంగల్లో రోడ్లు అనేవి చాలా దుర్భరమైన పరిస్థితిలో ఉన్నాయి. రోడ్డు మీద పడి చాలామంది డాక్టర్లు ఇప్పటికీ ఇంజురీస్ చాలా అయినాయి. వాళ్ళు డాక్టర్లు ఇంజురీ అవడం వల్ల పేషెంట్స్కి వాళ్ళు ట్రీట్మెంట్ ఇవ్వలేకపోతున్నారు. సో కేఎంసీలో రోడ్లు త్వరగానే చేయించి దాన్ని మెరుగుపరుస్తారని మేము ఆశిస్తున్నాము. అట్లనే ఈ యొక్క డిమాండ్ ఏంటంటే సూపర్ స్పెషాలిటీ వాళ్ళకి ఇంతకుముందు 1,25,000 శాలరీస్ ఉంటుండే. ఇప్పుడు మొన్న మొన్న 92,000కి తగ్గించి మళ్ళీ ఇప్పుడు వాళ్ళను మళ్ళీ వాళ్ళ కుటుంబాల్ని కష్టాల్లో నెట్టడం జరిగింది. మేమే మా యొక్క డిమాండ్ ఏంటంటే ఇప్పటిదిప్పుడే మళ్ళీ 92,000 నుంచి 1,25,000కి మార్చేంత వరకు మేము మా సమ్మెను దిగేది లేదని చెప్పేసి చెప్తున్నాము. ఇంకోటి ఏంటంటే మా హాస్పిటల్ అన్నిట్లలో ఈ ఫెసిలిటీస్ లేకపోవడం వల్ల, వాళ్ళు బెడ్లు లేకపోవడం వల్ల వచ్చి మమ్మల్ని కొట్టడం జరుగుతుంది. ఇది మా యొక్క ప్రాబ్లం కాదు కదా. మేము నలుగురు డాక్టర్లు, 10 మంది డాక్టర్లు ఉంటారు ట్రీట్ చేయడానికి, బాగానే సంఖ్య ఉంది. కానీ మాకు ట్రీట్ చేయడానికి ఫెసిలిటీస్ లేవు, ఒక బెడ్ లేదు, ఒక స్పేస్ లేదు. అది కావాలి అని మేము అడుగుతున్నాము, ప్రజల పక్షాన మేము అడుగుతున్నాము.
సో ఓకే, మీరు ఏదైతే మీ సమస్యలకు సంబంధించి చూసుకుంటే మీరు ఏదైతే సమ్మెకి దిగారు, సో ఓకే, మీకు సపోర్టింగ్గా అందరూ ఉన్నారు. కాబట్టి కాకపోతే ఏంటంటే ఇక్కడ ప్రజలు కొందరు ఎమర్జెన్సీ సర్వీస్కి వస్తారు, కొందరు యాక్సిడెంట్ అయ్యి వస్తారు, కొందరు ఏదో విధంగా ఉంటాయి. సో వాళ్ళ పరిస్థితి ఏంటంటే ఏం చెప్తారు?
అందుకనే వాళ్ళ యొక్క ప్రజల ఆరోగ్యాన్ని పట్టుకొని మేము ఇప్పటి వరకు కూడా ఆగి ఓన్లీ ఎలక్టివ్స్ ఓపీసే మేము ఆపేసాము, ఎమర్జెన్సీస్ని అయితే నడిపిస్తున్నాము. కానీ ఈ యొక్క సమ్మె అనేది ఇంకానూ మీరు మా డిమాండ్స్ని మాకు మీరు ఫుల్ఫిల్ చేయలేకపోతే మాత్రము మేము నెక్స్ట్ తీవ్ర స్థాయికి తీసుకెళ్తాం, ఏ స్థాయిలో కన్నా తీసుకెళ్తాము. ఎమర్జెన్సీస్ కూడా ఆపేసే ఛాన్సెస్ ఉన్నాయి. కానీ మేము ఎందుకంటే అంత తీవ్ర స్థాయికి ఎందుకు తీసుకెళ్తామంటే ఈ యొక్క డిమాండ్స్ అనేటివి ఫ్యూచర్ భావితరాలకు చాలా ఉపయోగపడతాయి. మాకు కాకపోయినా అట్లీస్ట్ మా భావితరాలైనా బాగుపడతాయన్న ఆలోచనతో మేము ముందుకు వచ్చి సమ్మె చేయడం జరుగుతుంది. ఈ ఎట్టి పరిస్థితుల్లో ఈ సమ్మె అనేది విరమించుకునే పరిస్థితే లేదు, ప్రసక్తే లేదు. వచ్చి మాకు జియోస్ అన్నీ అటెస్టెడ్గా రిలీజ్ చేసి కార్యాచరణ జరిపేలోపు మేము ఇక్కడే ఉంటాము, ఇక్కడనే కూర్చుంటాము.
సో ఏదైతే మీ డిమాండ్స్ ఉన్నాయో సో ఇవి సమ్మె ద్వారానే మీరు ఇవవుతాయి అనుకుంటున్నారా? ఎందుకు మీరు కూర్చొని ఎందుకు మాట్లాడలేకపోతున్నారు అంటే ఏం చెప్తారు?
అదే చర్చలు జరిపి ఇప్పటికీ 10 years అయింది. ప్రతి నెల పోయి మేము చర్చలు జరపాలి డిఎంఈ మేడం తోటి, పిఏఓలో, సెక్రటరియట్లో ఎవ్రీ మంత్ వెళ్ళి అయ్యా మాకు మరి మనీ కావాలి, అయ్యా ఉస్మానియా హాస్పిటల్లో ఇట్లా పెచ్చులు పడిపోతున్నాయి, మాకు ఏదైనా ప్రొటెక్షన్ చేయండి, అయ్యా పేషెంట్లు వచ్చి మమ్మల్ని కొడుతున్నారు, మాకు ప్రొటెక్షన్ ఇవ్వండి, అయ్యా కేఎంసీలో రోడ్లు బాగలేవు, ఇంజరీస్ అవుతున్నాయి బాగా, మాకు కొంచెం రోడ్లు మంచిగా చేయించండి. ఇట్లా ఎన్నిసార్లు విన్నపించుకోవాలి? ప్రతి నెల విన్నపించుకుంటూనే ఉన్నాం. ఇప్పటికీ చాలా రిప్రజెంటేషన్స్ ఇచ్చాము, పాత గవర్నమెంట్కి ఇచ్చాము, కొత్త గవర్నమెంట్కి ఇచ్చాము. ఎవరు కార్యాచరణలోకి దింపట్లేదు దీన్ని. ఒక జియో అనేది రిలీజ్ చేస్తలేరు. ఎందుకు మా మీద ఇంత చిన్న చూపు? అన్ని రంగాల మీద ఎంతైతే మీరు చూపుతున్నారో మా రంగం మీద కూడా మీరు అంటే అదే కాన్సన్ట్రేట్ చేసి మా యొక్క డిమాండ్స్ అన్ని ఫుల్ఫిల్ చేయమని మేము కోరుకుంటున్నాము.
సో మరొక అంశం ఏంటంటే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు నిన్న ఏదైతే బసవతారకం వెళ్ళి సందర్శించడం జరిగింది, అదే గాంధీకి కానీ ఉస్మానియా కానీ ఎందుకు రావడం లేదంటే ఏం చెప్తారు మీరు?
అదే మేము అడుగుతున్నాము. ఈ సమస్య అనేది మేము చెప్పడము 10 years నుంచి జరుగుతుంది. ప్రతి ఒక్క అంటే పాత గవర్నమెంట్ వాళ్ళకి చెప్పము, కొత్త గవర్నమెంట్ వాళ్ళకి చెప్పము. ఎందుకు మా పైన ఈ చిన్న చూపు? ఉస్మానియా అనేది కవరింగ్ ఆల్మోస్ట్ 50% ఆఫ్ the Hyderabad పీపుల్ని కవర్ చేస్తుంది. అట్లనే వేరే ఏ డిస్టిక్లో ఉన్న వాళ్ళైనా సరే ఒకవేళ క్రిటికల్ అవుతున్నారు పేషెంట్స్ అని అంటే ఉస్మానియాకి రావడం జరుగుతుంది. వేరే స్టేట్స్లో నుంచి కూడా ఇప్పుడు బీహారు, ఉత్తరప్రదేశ్ అక్కడ వాళ్ళు కూడా రైల్వే స్టేషన్ దగ్గర ఉందని చెప్పేసి మాకు ఇక్కడికి వచ్చి, ఎంజీబీఎస్ దగ్గర ఉందని చెప్పేసి ఇక్కడికి వచ్చి మాకు ఉస్మానియా హాస్పిటల్కి వస్తున్నారు. వాళ్ళందరికీ మేము ఏం సమాధానం చెప్పుకోవాలి? అయ్యా మీరు అక్కడ నుంచి వస్తున్నారు కానీ ఇక్కడ బెడ్ లేదే అని మేము ఎన్నిసార్లు చెప్పుకోవాలి? వాళ్ళు వచ్చి మా మీద పడతారు, మాకు ప్రొటెక్షన్ లేదు. ఇదంతా మీరు పరిగణలోకి తీసుకోండి, ఎందుకు తీసుకోవట్లేదనే మా సమ్మె.
ఓకే, సో మరికొంతమంది జూనియర్ డాక్టర్స్ ఉన్నారు, సో వాళ్ళని అడిగి కూడా తెలుసుకున్నాం. సో చెప్పండి, మీ పేరేంటి, ఏంటి ఈ సమస్యల పైన?
నా పేరు డాక్టర్ హరీష్, రేడియాలజీ ఫైనల్ ఇయర్ని. ఇక్కడ సమస్యలు ఆల్రెడీ మా పవన్ కళ్యాణ్ చెప్పినట్టు మన new building or new space. ఇప్పుడు మన కొత్త బిల్డింగ్ కావాలి. ఎందుకు కొత్త బిల్డింగ్ కావాలంటున్నాం అంటే, మాకే చూసి చూసి పేషెంట్స్ ఎంత బాధపడుతున్నారు, ఎన్ని అవస్థలు పడుతున్నాయో మాకే చూసి మాకే గుండె తలుక్కుపోతుంది. ఎందుకంటే ఒక పేషెంట్ ఒక్క బెడ్ మీద ఎంతమంది పేషెంట్లను పడుకోబెడతారండి? నార్మల్గా అయితే ఒక్కరిని పడుకోబెడతారు, ఒక అటెండర్ పక్కన ఉంటాడు. ఇప్పుడు 100 మంది పేషెంట్లు ఉంటారు ఒక్క వార్డులో, 100 మంది పేషెంట్లు, కానీ 20 బెడ్లు, వాళ్ళతో పాటు అటెండర్స్ ఒక పేషెంట్తో ఇంకొక అటెండర్, అంటే 200 మంది. నీకు 20 మంది 30 మంది ఉండే స్పేస్లో 200 మంది ఉంటున్నారు. అంటే ఇప్పుడు ఒక బెడ్ మీద ఉన్నవాడికి టీబీ ఉండొచ్చు, ఇంకొకటికి వేరే ఏదైనా ఉండొచ్చు, ఇంకొక వేరే రెస్పిరేటరీ ఇన్ఫెక్షన్ ఏదైనా ఉండొచ్చు. ఇప్పుడు ఒక్కరికి ఉందంటే ఆ ఇన్ఫెక్షన్ ఎంతమందికి వస్తుంది? 200 మందికి వస్తుంది. అక్కడ ఉన్న వాళ్ళకి అటెండర్లకు వస్తుంది. ఒక పేషెంట్ ఒక జబ్బుతోనే వస్తాడు, బాబు నాకు చెయ్యి బాగాలేదు, ఇక్కడ ఇది బాగాలేదు అని వస్తాడు. తర్వాత వాడు వార్డులోకి వెళ్ళి అడ్మిట్ అయిన తర్వాత తెలిసిందేంది, వాడికి చుట్టుపక్కల ఉన్న వాళ్ళతో వచ్చిన రెస్పిరేటరీ ఇన్ఫెక్షన్ వల్ల చనిపోయిండు అని వాడు. సో ఇట్లాంటి ఇష్యూస్ రావద్దనే మేము కొత్త బిల్డింగ్ అడుగుతున్నాం. కొత్త బిల్డింగ్ అడిగితే మాకు వచ్చేది ఏం లేదు, ఇప్పుడు పేషెంట్స్కే వస్తుంది మెయిన్ స్పేస్. ఓవర్ క్రౌడింగ్ అనేది ఉండదు. ఓవర్ క్రౌడింగ్ ఉండదు కాబట్టి దానివల్ల ఇప్పుడు కంటేజియస్ డిసీజెస్ ఉంటాయి. ఇప్పుడు రెస్పిరేటరీ డిసీజ్, ఇప్పుడు కోవిడ్ ఉందండి. కోవిడ్ ఉన్నప్పుడు మీరు ఏం చేసిండ్రు? ఐసోలేషన్ అని పెట్టిండ్రు. ఒక్కొక్క పేషెంట్కి ఒక్కొక్క రూమ్ ఇచ్చిండ్రు. ఇప్పుడు అట్లా మీరు కోవిడ్ ఉన్నప్పుడు ఇవ్వగలిగినప్పుడు నార్మల్గా ఉన్నప్పుడు ఎందుకు ఇవ్వలేరు? మళ్ళీ ఇంకో కోవిడ్ రావాలని ఉందా? లేదు కదా. మరి అట్లాంటప్పుడు కొత్త బిల్డింగ్ ఎందుకు కట్టట్లేదు? ఎందుకు అంటే మీరు కట్టాలని కాదు, కట్టడం అంటే ఇప్పుడు నీకు it might take 2 years 3 years ఎంతైనా, కానీ మీ మాట కావాలి మాకు. మీరు హామీ ఇవ్వాలా, మీరు మాకు కొత్త బిల్డింగ్ కడతాము, కట్టి ఇప్పుడున్న దుస్థితిని మేము మంచిగా చేస్తామని చెప్పి మీరు మాకు హామీ ఇస్తే అది మాకు చాలా సంతోషకరం. అండ్ పేషెంట్స్కి కూడా మంచిగా ట్రీట్మెంట్ జరుగుతుంది అండ్ మంచి స్పేస్ ఉంటుంది వాళ్ళకి ఫర్ ట్రీటింగ్ the patient. ఇప్పుడు ఒక బెడ్ మీద ఒక పేషెంటే ఉంటాడు, కానీ అంతకంటే ఎక్కువ మనం స్పేర్ చేయలేము.
సరే, ఓకే. ఇప్పుడు మొత్తానికి సమాజంలో డాక్టర్ అంటే ఎంతో మేలు చేసేటువంటి వ్యక్తి. సో దీనికి ఎన్నో, మీరు ఇప్పుడే కాదు, గతంలో ఎప్పటి నుంచో మీరు సమ్మెలు చేయడం జరుగుతుంది, అన్ని ప్రభుత్వాలకు విన్నపం చేయడం జరుగుతుంది. ఎందుకు మీ యొక్క ఏవైతే సమస్యలు అవి పరిష్కారం కాకపోతున్నాయంటే ఏం చెప్తారు మీరు?
పరిష్కారం కాకపోవడం అంటే చిన్న చూపు అంతే మాది. ఇప్పుడు చూడండి, స్టేట్ మొత్తంలో ఎంతమంది డాక్టర్స్ ఉంటారు? ఒక 1,20,000 అంతమంది డాక్టర్స్ ఉంటారు. చాలా తక్కువ మెంబర్స్ ఆఫ్ డాక్టర్స్ ఉన్నారు. అంత తక్కువ మంది డాక్టర్స్ ఉన్నారు. అరే వీళ్ళది ఏముందిలే, వీళ్ళు వీళ్ళని తర్వాత చూద్దాము, ఎందుకంటే ఇప్పుడు మెజారిటీ ఇప్పుడు ఆర్టీసీ ఇష్యూ ఉంది, ఈ ఇష్యూ ఉంది, ఈ వీళ్ళని చిన్న చూపు చూసి వీళ్ళ తర్వాత చూద్దాము, ఈ తర్వాత సెటిల్ చేద్దాం వీళ్ళని అని చెప్పేసి వాళ్ళు ఏం చేస్తారు, ఇప్పుడు మనం వెళ్ళి రిప్రజెంట్ చేసిన తర్వాత ఓకే ఓకే ఇది ఉంది కదా అని చెప్పి వాళ్ళు సైడ్కి చేస్తారు. సైడ్కి చేసి ఓకే 1 వీక్ తర్వాత చూద్దామని చూస్తారు. తర్వాత 1 వీక్ తర్వాత వెళ్ళి మనం అన్నాం అనుకో, అరే ఇది ఒక ఇష్యూ ఉంది కదా అని చెప్పి వాళ్ళు మర్చిపోయి ఉంటారు ఆ ఇష్యూ అప్పటికి. మళ్ళీ వెళ్ళిన తర్వాత మీరెవరు అని అడుగుతారు. అంటే వాళ్ళకి అప్పటికి ఇష్యూ గుర్తుండదు, ఎవరు వచ్చి మాట్లాడుతున్నారో గుర్తుండదు, మనం ఎందుకు వెళ్ళి మాట్లాడుతున్నామో కూడా గుర్తుండదు. సో అందుకనే ఈ సమ్మె, ఇప్పుడు ఈ సమ్మె చేస్తే వాళ్ళ దృష్టిలోకి వెళ్ళాలి. వాళ్ళ దృష్టిలోకి వెళ్ళి వాళ్ళు ఎందుకు వీళ్ళు చేస్తున్నారు సమ్మె, ఏంటి వీళ్ళ పాయింట్స్, వీళ్ళ పాయింట్స్ లెజిబులా కాదా, అంటే మంచి కాజ్ కోసం చేస్తున్నారా లేదా స్వార్థం కోసం చేస్తున్నారా వాళ్ళకి తెలియాలి. ఇప్పుడు మంచి కాజ్ కోసం చేస్తున్నప్పుడు వాళ్ళు వచ్చి వినడంలో తప్పేం లేదు. చిన్న చూపు చూడడంలో ఏమొస్తుందండి, ఎవరికేం రాదు. ఇప్పుడు పేషెంట్స్ అవస్థపడుతున్నారు, ఇక్కడ డాక్టర్స్ అవస్థపడుతున్నారు, ప్రతి ఒక్కరు అవస్థపడుతున్నారు. ఇన్ని అవస్థలు పడడం అవసరమా పేషెంట్స్కి అండ్ డాక్టర్స్కి?
సో చూస్తున్నారు కదా, ఇక్కడ మొత్తానికి ఏదైతే we want construction of new hostels, అంటే వాళ్ళకి హాస్టల్ సదుపాయం ఒకటి, ఇంకోటి ఏదైతే న్యూ బిల్డింగ్ కావాలని వీళ్ళంతా సమ్మెకి దిగినట్టుగా వీళ్ళు చెప్తున్నారు. సో మరికొంతమంది జూనియర్ డాక్టర్స్ కూడా ఉన్నారు, వారిని అడిగి తెలుసుకుందాం. సో చెప్పండి, మీ పేరు ఏంటి, మీ సమస్యలు ఏంటి?
యాక్చువల్లీ నా పేరు రెహమాన్, జూడా మెంబర్. యాక్చువల్లీ డాక్టర్స్ని ఇగ్నోర్ చేయడం అంటే ఒకలాగా పేషెంట్స్ని ఇగ్నోర్ చేయడం, నార్మల్ పర్సన్ని ఇగ్నోర్ చేయడం. డాక్టర్స్ని ఇగ్నోర్ చేయడం అంటే నార్మల్ పర్సన్స్, నార్మల్ పేషెంట్స్ని ఇగ్నోర్ చేయడం అనేది. మేము చాలా బేసిక్ ఇంకా జెన్యున్ డిమాండ్స్తో ఇక్కడ కూర్చున్నాం. మేజర్ డిమాండ్ అనేది మా స్టైపెండ్ ఒక టైంకి ఇస్తే ఒక టైంకి వస్తుంది అని ఫిక్స్ అయి ఉంటే మాకు కూడా ఫర్దర్గా ప్రొసీడ్ అవ్వడానికి హెల్ప్ అవుతుంది. ఇంకోటి మా ఉస్మానియా హాస్పిటల్ ఒక మేజర్ పాపులేషన్ని కవర్ చేస్తుంది కాబట్టి, మెట్రోపాలిటన్ పాపులేషన్ కవర్ చేస్తుంది కాబట్టి దాన్ని ఒక పెద్ద స్పేషియస్గా మార్చితే మాకు ట్రీట్మెంట్ చేయడానికి కూడా ఈజీ అవుతుంది, పేషెంట్ కూడా చాలా బెటర్ అయ్యి బయటికి వెళ్తారు. ఇంకోటి మా ఏంటంటే హాస్టల్ ఫెసిలిటీస్. ఒక ఇంత పెద్ద హాస్పిటల్ ఉండి 1300 పీజీస్ అండ్ డాక్టర్స్ ఉండి ఒక మినిమం ఒక 200 అకామిడేట్ చేసే హాస్టల్ ఉండడం వల్ల మేము దూరం నుంచి రావడం, టైంకి ఉండకపోవడం, ఇంకా మా ఓన్ ఛార్జెస్తో పెట్టుకొని రావడం, ఇంకా స్టైపెండ్ కూడా సరిగ్గా టైంకి ఉండకపోవడం వల్ల కూడా మాకు ఇబ్బంది ఉంది. ఇంత ఇమోషనల్ ఇంకా మెంటల్ ఎఫర్ట్స్తోని మేము డ్యూటీ చేయడం వల్ల మా ఎఫిషియన్సీ తగ్గుతుంది. ఒక డాక్టర్ ఒక ఎఫిషియెంట్గా పనిచేస్తే ఒక పేషెంట్ 100 పేషెంట్స్కి ఈజీగా ట్రీట్ చేయొచ్చు. బట్ ఒక ఇమోషనల్ ఆస్పెక్ట్, ఒక ఫిజికల్ ఆస్పెక్ట్లో అంత హెల్తీగా లేనప్పుడు ఒక డాక్టర్ అనేది ఒక ఎఫిషియన్సీ తగ్గిపోతుంది. ఇంకోటి ఏంటంటే మా ప్రొఫెసర్స్ అయినా కానీ మా సార్ వాళ్ళు కానీ వాళ్ళు కూడా 100% ఎఫర్ట్స్ పెట్టి ఇంత మంచి ఇంత ట్రీట్ చేస్తున్నప్పుడు కొంచెం పెద్ద స్పేషియస్గా రూమ్ ఉండడం వల్ల పేషెంట్ ఇంకా ఇంకా ఎఫిషియన్సీ పెరుగుతుంది, ఇంకా డిశ్చార్జ్ రేట్ కూడా పెరుగుతుంది.
ఇంకా మరికొంతమంది జూనియర్ డాక్టర్స్ ఇక్కడ ఉన్నారు. సో వారిని కూడా మనము అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సో చెప్పండి, మీ పేరేంటి సార్, ఏంటి మీ ప్రధానంగా సమస్యలు ఏంటి, సమ్మెకు గల కారణాలు ఏమిటండి?
నా పేరు డాక్టర్ జగన్ అండి. మా సమ్మెకు గల మొదటి కారణం వచ్చేసరికి గ్రీన్ ఛానల్ రెగ్యులరైజేషన్. ఇది మా స్టైపెండ్ ఇష్యూ గురించి. స్టైపెండ్ గురించి మేము ప్రతి నెల మీరు ఎక్స్‌పెక్ట్ కూడా చేయరు. ఒకటి, 2 టేబుల్ కూడా కాదు. 10, 15 టేబుల్లకి తిరగాలి. 10 రోజులు తిరగాలి. ఎంతో మందిని అడగాల్సొస్తది. అంటే మేము అడుక్కోవాల్సిన పరిస్థితి మాకెందుకు తీసుకొస్తున్నారు? ఇది మొదటిది. మేము మా పని మేము చేసుకోవాలి కదా ఆసుపత్రిలో. మమ్మల్ని ఇట్లా 10 సార్లు తిప్పిస్తున్నారు. అట్లా కాకుండా గ్రీన్ ఛానల్ కల్పిస్తే ఎప్పటిదప్పుడు నెల మొదటి 5వ తారీఖు, 10వ తారీఖు కల్లా వస్తుంది అని మాకు ఒక హామీ గ్రీన్ ఛానల్ జీవో రిలీజ్ చేయవలసిందిగా మా మొదటిది. రెండోది వచ్చేసరికి ఓజీహెచ్ బిల్డింగ్. ఓజీహెచ్ బిల్డింగ్ అనేది మా కోసం కాదు, అది ప్రజల కోసం. ఇప్పుడు ఉన్న ఓజీహెచ్ అయితే దీనస్థితిలో ఉంది. ఎట్లాంటి దీనస్థితిలో అంటే మీరు ఇప్పుడు వెళ్ళి చూసినా అర్థమవుతుంది. నిన్న పడ్డ రాత్రి వర్షానికే ఇప్పుడు లోపలికి వెళ్ళడానికి, వెహికల్స్కి వెళ్ళడానికి కూడా దారి లేదు. అంత వాటర్ బ్లాక్ అయ్యి ఉంది. పెచ్చులు పడుతున్నాయి ఎక్కడికక్కడ. పేషెంట్లు ఇబ్బంది పడుతున్నారు. పేషెంట్లకి మందులు కూడా అన్నీ అవైలబుల్గా లేవు ప్రస్తుతానికైతే. ఇది ప్రస్తుత మేము ప్రభుత్వానికి వ్యతిరేకంగా అయితే మాట్లాడట్లేదు. ఇది ఈ ప్రభుత్వం లో ఉన్న సమస్యే కాదు, పాత ప్రభుత్వంలో ఉన్న సమస్య కూడా. మేమేమంటున్నామంటే సిస్టమ్ బాగుపడాలి. ఈ ప్రభుత్వం ఆ సిస్టమ్ని బాగుపరచాల్సిందిగా మేము కోరుకుంటున్నాం.
సో దీనికి సంబంధించి మీ యొక్క ఏదైతే మీ ప్రొఫెసర్స్ కానీ డీన్ కానీ అంటే కూర్చొని సమస్య తీర్చే ఉంటారు కదా కొంతమంది మీ డాక్టర్స్ దాంట్లోనే సీనియర్ డాక్టర్స్ కానీ లేకపోతే సూపరింటెండెంట్స్ కానీ ఆర్ఎంఓస్ కానీ, సో మీరు ఎందుకు మీరు చర్చించట్లేదా? వాళ్ళు ఏం ఆన్సర్ ఇస్తున్నారు మీకు?
మేము చర్చలకి చాలాసార్లు వెళ్ళామండి. చర్చలకు వెళ్ళిన ప్రతిసారి మాకు వచ్చే మాటే వస్తుంది. ఆన్ పేపర్ ఏది రాదు. ఇప్పుడు మేము స్ట్రైక్కి దిగాల్సిన అవసరం ఎందుకు వచ్చింది అంటే, మాటలు విని విని విసిగిపోయి మాకు మీరు పేపర్ మీద ఇస్తే కానీ మేము వెనక్కి రాము, అలానే మీరు ఫౌండేషన్ స్టోన్ ఓజీహెచ్కి వేస్తే కానీ మేము వెనక్కి తగ్గము అని ఇప్పుడు స్ట్రైక్కి దిగుతున్నాం. అది మా మొదటి.
సో మొత్తానికి చూశారు కదా, ఇప్పుడు ఇక్కడ ఏదైతే ఉస్మానియా మెడికల్ కాలేజ్ వద్ద జూనియర్ డాక్టర్ సమ్మెకి ఏదైతే దిగారో, సో మనం ఇక్కడ ఒక చిన్న ఫ్లెక్సీ కూడా చూసుకోవచ్చు. దీనికి సంబంధించి ఏదైతే ఇండెఫినెట్ స్ట్రైక్ అని పెట్టారు. So GO on green channel regularization of stipends, అంటే స్టైపెండ్స్ దానిపైన వాళ్ళు మొదటిగా వాళ్ళు చేస్తున్నటువంటి ఏదైతే సమ్మెకి సంబంధించి, తర్వాత ఏదైతే కాకతీయ కేఎంసీలో రోడ్స్ కానీ ఇవి కానీ కొత్త వేయాలని, తర్వాత new buildings of OGH Osmania general హాస్పిటల్కి వచ్చేసేసి ఏదైతే కొత్త బిల్డింగ్ ఏదైతే నిన్న వర్షానికి కూడా మొత్తం పిచ్చులన్నీ కింద పడ్డాయి, సో కొత్త బిల్డింగ్ కట్టాలని చెప్పేసి వాళ్ళ యొక్క థర్డ్ డిమాండ్ ఉంది. అలాగే ఫోర్త్ డిమాండ్ చూస్తే adequate security of various government hospitals అని, తర్వాత fifth construction of new hospitals and various government colleges, తర్వాత infrastructure and transplant of government medical colleges, తర్వాత చూసుకుంటే removal of 15% reservation of seats for AP students in Telangana. అంటే తెలంగాణలో ఏదైతే 15% రిజర్వేషన్ సీట్స్ ఉన్నాయో అవి తొలగించాలని వాళ్ళ డిమాండ్ ఉంది. అలాగే honorarium for super speciality senior residents, so senior రెసిడెంట్స్కి ఏదైతే కొత్త సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్స్ కట్టి చేయాలని చెప్పేసి వాళ్ళ డిమాండ్స్ ఉన్నాయి. సో మొత్తానికి ఇది ఉస్మానియా మెడికల్ కాలేజ్ దగ్గర నుంచి ఏదైతే జూడాలు చేస్తున్న సమ్మెకి సంబంధించి ఇవి వివరాలు.